మాజీ శాసనసభ్యురాలు అమరాజుల శ్రీదేవి గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అతిథులుగా మన మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ మత్తుమూరి సూరిబాబు గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మునుమంద స్వరూప రమేష్ గారు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీమతి తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్వేత శ్రీధర్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు శ్రీ ముచ్చర్ల మల్లయ్య గారు కూడా వేదికపైకి రావాల్సింది. ప్రదర్శన ఇచ్చిన చిన్నారులందరికీ ఒక్కొక్కటి ఇచ్చేసండి. మన ఎమ్మెల్యే గారికి మరి ఒక్కొక్కటి రెండు ఎమ్మెల్యే గారికి ఇచ్చేయండి. వారికి ఇంత చక్కటి నృత్య ప్రదర్శన శిక్షణ ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తాం. గట్టిగా గట్టిగా చప్పట్లతో వారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. వెంటనే పంపించండి అమ్మ, అర్చన గారు తొందరగా పంపించండి, కింద పంపించండి. ఆ పిల్లల కోసం గట్టిగా చప్పట్లతో వారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఓకే, ముందుగా మనకు ప్రార్థన ఉంటది మన సాంప్రదాయ ప్రకారం. ఆ ప్రార్థన మీరు కండువలు కప్పండి. ప్రార్థన నడుస్తున్న సమయంలో కండువలు కప్పుతా ఉంటారు. ఆ ప్రార్థన శ్రీమతి సామ మనీష గారు పాడుతా కూర్చున్నాం.
या तुषारहार धवला, या शुभ्रवस्त्रान्विता, या वीणा वरदण्डमण्डितकरा, या श्वेत पद्मासना, या ब्रह्माच्युत शंकर प्रभृतिः देवैः सदा पूजिता सा पातु सरस्वती भगवती कृष्णयाभ्यापहाम्। ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన హిందూ సేవా సమితి బెల్లంపల్లి వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. అందరూ గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ జై శ్రీరామ్ అంటే అక్కడ అయోధ్యలో ఉన్న శ్రీరాముడిని వినిపించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు స్వాగత ఉపన్యాసం మన అధ్యక్షులు శ్రీ కంటేవాడ నగేష్ గారు వారి యొక్క ఉపన్యాసాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
జై శ్రీరామ్. గ్రౌండ్ లో ఉన్నటువంటి భక్తులంతా ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా మన బెల్లంపల్లి పట్టణంలో అంగరంగ వైభవంగా జరుపుకునేటువంటి కార్యక్రమానికి అతిరథ మహారథులంతా తరలి వచ్చిన వేళ మన అతిథులు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజల భాగస్వామ్యంతోనే ఇంత అద్భుతమైనటువంటి పండుగను మనం బెల్లంపల్లిలో జరుపుకోబోతున్నాం. దసరా అనేది అంతగా జరిగినప్పటికీ ఈ వేడుక మాత్రం దసరా అంటేనే బెల్లంపల్లి, బెల్లంపల్లి అంటేనే దసరా అనేటువంటి విధంగా మేము కష్ట నష్టాలకు ఓర్చైనా కూడా ఈ కార్యక్రమ నిర్వహణకు మేము ముందుకు వస్తున్నాం. దయచేసి ప్రతి సంవత్సరం ఇలానే మీ సహాయ సహకారాలు ఎప్పుడు మాకు అందిస్తారనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాం. మేము సభాముఖంగా వేదికపై నుంచి ఒక్కటే విషయాన్ని చెప్పబోతున్నాం. హిందూ ఉత్సవ సమితి అనేది ఏ పార్టీకి సంబంధించినటువంటి సంస్థ కాదు. ఇది పార్టీలకు అతీతంగా కేవలం ధర్మాన్ని మాత్రమే ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో స్థాపించబడినటువంటి సంస్థ హిందూ ఉత్సవ సమితి.